దేవునికే మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనము చదువుకుందాం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము అని దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతుంటున్నాడు. రేయి మొదటి జామున అనగా నా ప్రియ సహోదరుడ, సహోదరి, ఇక్కడ ప్రవక్త ఆయన ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన రేయి మొదట జామున లేచి, అందరూ కూడా రోజంతా పనిచేసి అలసి ఉంటారు, మంచిగా నిద్రపోవాలని ఆలోచిస్తూ ఉంటున్నారు. కానీ ఈ యొక్క ప్రవక్త ఇశ్రాయేలీలతో అంటున్నాడు, మీరు రేయి మొదటి జామున లేచి మొరపెట్టండి అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. గమనించండి, రాత్రివేళ పట్టణమును కావలి కాసే కావలిగాన్లు ఏ రీతిగా మెలకువ కలిగి పట్టణాన్ని కాచుకొని ఉంటారో అదే రీతిలో ప్రవక్త అంటున్నాడు, రేయి మొదట జామున మీరు లేవండి. లేచి ఆయన ఏమంటున్నాడంటే, నీళ్లు కుమ్మరించినట్లు, నీళ్లను మనము ఏ రీతిగా కుమ్మరిస్తామో ఆ రీతిగా ప్రభు సన్నిధిని మీ హృదయమును కుమ్మరించుము. నీ యొక్క హృదయాన్ని తెరచి దేవుని సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించి, మరి ఆయన అంటున్నాడు, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము. హల్లెలూయా. ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు బిడ్డల యొక్క పరిస్థితులను చూసి బాధపడుతూ ఉంటున్నారు. బిడ్డల యొక్క స్థితిగతులను చూసి కన్నీరు కారుస్తూ ఉంటున్నారు.
ఎంతో మంది దగ్గర వారి బాధలు చెప్పుకుంటున్నారు. కానీ నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ యొక్క బిడ్డలు క్షేమము కొరకు, నీ బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు, నీ బిడ్డల యొక్క మంచి జీవితం వారు గడపడానికి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఓ తల్లి తండ్రులారా, ఈ ఉదయకాలమున నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము. నీ హృదయమును నీళ్లను కుమ్మరించినట్టుగా దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించి చేతులు ఆయన వైపెత్తి నీ బిడ్డల భవిష్యత్తు కొరకు, నీ బిడ్డల రక్షణ కొరకు, నీ బిడ్డల మార్పు కొరకు, నీ బిడ్డల ఆరోగ్యము కొరకు, నీ బిడ్డల జీవితము కొరకు ఓ తల్లి ఓ తండ్రి నువ్వు ప్రార్థన చేయమని ఈ ఉదయకాలమున దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఇంకా నిద్రమత్తులుగా, ఇంకా టైం ఉందిలే, ఇంకా సమయం ఉందిలే, నా పిల్లల కొరకు నేను మొరపెట్టేదేమి, వారు వయసు వచ్చిన వారు, వారు పెద్దవారు, వారి భవిష్యత్తు వారు చూసుకుంటారని ఓ తల్లి ఓ తండ్రి, దేవుని బిడ్డలారా, మీరు ఒకవేళ నిర్లక్ష్య స్వభావంతో ఉన్నారేమో కానీ దేవుని వాక్యం అంటుంది, నీళ్లను కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయంను కుమ్మరించు. మనుషుల ఎదుట దగ్గరికి వెళ్ళి నీ బిడ్డల పరిస్థితిని చెప్పుకొని ఏడవద్దు. మనుషుల దగ్గర, రక్త సంబంధికుల దగ్గర, స్నేహితుల దగ్గర కాదు, కానీ నీ హృదయమును దేవుని సన్నిధిలో నీ కన్నీళ్లను కుమ్మరించు. నీ కన్నీళ్లను కుమ్మరించి నీ హృదయ భారమంతా ఆయన పాదముల ఎదుట ఉంచి నీ పిల్లల కొరకు చేతులెత్తి ఆయన తట్టు ప్రార్థన చేయి, అనగా విజ్ఞాపన చేయమని దేవుని వాక్యము సెలవిస్తుంది. అక్కడ ఇశ్రాయేలు ప్రజల బిడ్డలు ఆకలితో ఉన్నారు, మూర్ఛిల్లుతున్నారు. కాబట్టే ప్రవక్త అంటున్నాడు, నీ బిడ్డల క్షేమము కొరకు నువ్వు ప్రార్థించమని. నా ప్రియమైన వారులారా, ఈరోజు తల్లిదండ్రులైన మనము ఏ రీతిగా మన బిడ్డల కొరకు విజ్ఞాపన చేసి దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటున్నాం? నిర్లక్ష్య స్వభావంతో ఉన్నాం, మనకెందుకులే అనుకుంటున్నాం, ఇంకా చాలా సమయం ఉందిలే అనుకుంటున్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషుల దగ్గర కాదు కానీ దేవుని సన్నిధిలోని హృదయంను కుమ్మరించు. నీ వేదన ఏముందో దేవునితో చెప్పు. మన కుటుంబాలలో రక్షణ లేని పిల్లలు ఉన్నారు, మారు మనసు లేని పిల్లలు ఉన్నారు, పాపములో చిక్కబడిన వారు ఉంటున్నారు. వీరందరి కొరకు ప్రార్థించే వారిగా మనం ఉండాలి. దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా, కన్నీరు విడిచి దేవుని సన్నిధిలో నీ భారమంతా కుమ్మరించి, దేవా నా బిడ్డలను బాగు చేయి ప్రభువా, దేవా నా బిడ్డలను సరి చేయి ప్రభువా, దేవా నా బిడ్డలను రక్షించు ప్రభువా, నా బిడ్డలకు ఆరోగ్యంను దయచేయి ప్రభువా, నా బిడ్డల భవిష్యత్తును మార్చు ప్రభువా అని మొర్రపెట్టే తల్లిదండ్రులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇంకా టైం ఉందిలే, ఇంకా సమయం ఉందిలే, పర్వాలేదులే, ఇంకా చిన్నపిల్లలే నా పిల్లలు అని నువ్వు ఒకవేళ నిర్లక్ష్యం చేస్తుంటున్నావేమో. యోబును గమనించండి, ప్రతి ఉదయమే దేవుని సన్నిధిలో నిలబడి బిడ్డలు ఒకవేళ పాపము చేశారేమో అని ఆయన దహన బలులు అర్పిస్తూ వచ్చాడు. ఈరోజు నీ బిడ్డల కొరకు నువ్వేం చేయగలుగుతున్నావు? మంచి చదువు, మంచి బట్టలు, మంచి ఇల్లు, మంచి వివాహాలు జరిగిస్తున్నావు అంతే. కానీ వారు ఆత్మీయంగా ఏ రీతిగా ఉంటున్నారు? ఆత్మీయంగా ఒకవేళ వాళ్ళు బలహీనులుగా ఉన్నారేమో, ఆత్మీయతలో లేకుండా పాపంలో పడి ఉంటున్నారేమో, నరకానికి పాత్రులుగా వారు రెడీ అవుతున్నారేమో. ఓ తల్లి, ఓ తండ్రి, నీ బిడ్డల ఆత్మీయ భవిష్యత్తు కొరకు, చీకటిలో ఉన్న నీ బిడ్డల కొరకు వారు వెలుగుమయమైన జీవితము జీవించాలంటే నీవు రేయి మొదటి జామున లేచి వారి కొరకు ప్రార్థన చేసే తల్లి తండ్రిగాను ఉండాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఎంతో మంది తల్లిదండ్రులు బిడ్డల కొరకు మొరపెడుతూ బిడ్డల భవిష్యత్తును మార్చుకోగలిగిన తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు. మరి ఈరోజు నీ పిల్లల పరిస్థితి ఏమి? వారు ఆత్మీయ ఆహారము లేక ఆకలి కొనిన వారిగా అలమటిస్తూ దేవునికి దూరమైపోయారేమో, దేవునితో సహవాసము లేక ఉన్నారేమో, దేవుని మరచి ఉన్నారేమో. ఈరోజు నీ బిడ్డలను దేవుని సన్నిధిలోనికి నువ్వు నడపాలి. చేతులెత్తి ప్రార్థన చేయమంటున్నాడు. చేతులెత్తి ఆయన తట్టు చూస్తూ దేవా నాకు సహాయము చేయని విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. మన బిడ్డలకు ఏం తిండి పెడదాం, ఏ బట్టలు వేద్దాం, ఏ నగలు కొందాం, ఏ చదువు చదివిద్దాం అని ఆశపడుతున్నామే కానీ ఆత్మీయంగా మన బిడ్డలు ఎదుగుతున్నారా లేదా మరిచి ఉంటున్నాం. మన పిల్లలకు ఒక రోజు మనము లెక్క చెప్పేవారిగా ఉంటున్నాం. కాబట్టి జాగ్రత్త. వాక్యము సెలవిచ్చినట్టుగా నీవు లేచి మొరపెట్టు, నిద్ర చాలు, రాకడ సమీపముగా ఉంది. నీ పిల్లలు రక్షింపబడాలి, నీ కుటుంబము రక్షింపబడాలి, నీ పట్టణము రక్షింపబడాలి, నీ సంఘము రక్షింపబడాలి. రేయి మొదటి జామున ప్రార్థన చేయి. నీళ్లు కుమ్మరించినట్టుగా దేవుని సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించు. హన్నా తన బాధంతా, తన గోడంతా దేవుని సన్నిధిలో ఆమె నీళ్లు కుమ్మరించినట్టుగా తన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేసింది. అట్టి ప్రార్థనను చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. అలవాటు ప్రకారమైన ప్రార్థన కాదు. దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతుంటున్నాడు. నీ బిడ్డల కొరకు ఎన్ని గంటలు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావు? అనునిత్యము నీ బిడ్డల క్షేమము కొరకు, భద్రత కొరకు, కాపుదల కొరకు, రక్షణ కొరకు, మారు మనస్సు కొరకు ప్రార్థన చేయి. నీ చేతులెత్తు, కన్నీరు కార్చు. నరకములో పడి కాలడానికంటే నీ బిడ్డలు మారు మనసు రక్షణ పొంది దేవుని సన్నిధిలో ఉండడం ఎంతో శ్రేయస్కరము. నా ప్రియ సోదరుడా సోదరి, మరి ఒక్కసారి దేవుడు ఈ ఉదయకాలం మన బాధ్యతను గుర్తు చేస్తూ ఉంటున్నాడు. నీ పిల్లల పట్ల నీ బాధ్యత ఏంటి? కావలివాడు రాత్రంతా పట్టణాన్ని కాసినట్టుగా రేయి మొదటి జామున లేచి నీ బిడ్డల కొరకు నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టి నీ బిడ్డలకు కంచెవై. కొన్నిసార్లు తల్లిదండ్రులైన వారు మన నిర్లక్ష్యము ద్వారా మన బిడ్డ జీవితాలను మనమే పాడు చేస్తూ ఉంటున్నాం. ఆ రీతిగా కాకుండా ప్రతిరోజు నీ బిడ్డల కొరకు ప్రార్థన చేసే తల్లిగా తండ్రిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. నిర్లక్ష్య స్వభావము కలిగి ఒకవేళ జీవిస్తున్నట్టయితే దేవా నన్ను క్షమించు ప్రభువా, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయానయ్యా. ఆయన మన ఎడల జాలి కలిగిన దేవుడు, సహాయము చేసేవాడు, ఆదుకునేవాడు. ఆయన నీకు సహాయము చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం నువ్వు అడుగు. దేవా, నేను ఏ రీతిగా నా బిడ్డల కొరకు ప్రార్థన చేయాలో నాకు నేర్పించు ప్రభువా, నాకు నేర్పించు ప్రభువా, ఆ మార్గము గుండా నేను వెళ్ళడానికి కృప చూపు ప్రభువా అని అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన కార్యమును చేసి సహాయము చేస్తారు. కాబట్టి నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టు, ఇంక చాలు నిద్రపోవడం. మెలకువ కలిగిన జీవితమును కలిగి నీ బిడ్డల భవిష్యత్తును మార్చే తల్లిగా తండ్రిగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనకు సహాయం ఎవరు చేస్తారంటే యెహోవా వల్లనే మనకు సహాయము కలుగునని భూమి ఆకాశములను సృజించిన దేవుడు. ఆయన నిన్ను నన్ను చేయి విడిచే దేవుడు కాడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానంటున్నాడు.
ఆయన ఉత్తరం ఇచ్చి నడిపించే దేవుడు. ఆయన వైపు మనం చూద్దామా? మన ఆత్మీయమైన జీవితంలో మన బిడ్డలు ఎదగాలి. ఆత్మీయంగా మన బిడ్డలు బలపడాలి. ఆత్మీయంగా మన బిడ్డలు బలపడి స్థిరపడాలి. వాక్యమును ఆధారము చేసుకునే బిడ్డలుగా మన బిడ్డలు మార్చాలి. క్రీస్తు వైపుకు మన బిడ్డలు మళ్లించాలి. దానికి మొట్టమొదటిగా మన ప్రవర్తన మారాల. మన ప్రార్థనా జీవితము ద్వారా మన బిడ్డలు మార్చబడతారు. మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా మన బిడ్డలు దేవుని దగ్గరికి వస్తారు. మన ప్రవర్తన, మన క్రియలు ఇహలోక సంబంధమైనవైతే పిల్లలు దేవుని సన్నిధికి రాలేరు. ఫస్ట్ మనం మారాలి. మొదట మనము మారి మనల్ని మనము సరిచేసుకుంటూ పిల్లల్ని మనము కాపాడుకుంటూ రావాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, మన ప్రవర్తనను మార్చుకొని దేవుని వైపు చూద్దామా? దేవుని సహాయము కోరుదామా? దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.